Hey guys, welcome back to my channel Ishan's mom vlogs. ఈరోజు వచ్చేసి మా నాన్న style biryani చూద్దాము. నాన్న వచ్చి ఇది మొత్తం నెయ్యితోనే చేస్తున్నారు. సో ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అని చెప్పేసి వితౌట్ ఆయిల్ మొత్తం నెయ్యితోనే చేస్తున్నారు. సో పెద్ద గిన్నె మీరు ఎంత చేస్తారో అంత ఆ క్వాంటిటీని బట్టి దానికి సరిపడా ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసేసుకోండి. ఇందులో రఫ్గా ఒక 7 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకున్నారు. దాని తర్వాతకి ఇందులో మసాలా దినుసులన్నీ వేసుకున్నారు. దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, షాజీరా, biryani ఆకు, భోజవర పువ్వు, భోజవర ఆకు, అనాస పువ్వు, కొద్దిగా కాజు. కొంచెం అవి ఫ్రై అయ్యాక మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వద్దండి. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వెజిటేబుల్స్ మీరు ఏమేమి వేసుకుంటారో ఆ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే ఇక్కడ ఆలు, బీన్స్, క్యారెట్, కొద్దిగా పుదీనాకు, గ్రీన్ మిర్చి కూడా యాడ్ చేసాము. ఒక 5 ఆలు తీసుకున్నాము, ఒక 3 to 4 carrot beans ఏమో ఒక 7 దాకా బీన్స్, మిర్చి వచ్చేసి కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మేము ఇక్కడ మనం కారం పొడి వేస్తాం కదా, మేము ఇక్కడైతే కారం పొడి ఏమీ వేయరు నాన్న. సో ఓన్లీ మిర్చితోటి చేస్తాము. సో దాన్ని బట్టి మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మిర్చిని అనేది తీసుకోండి. సో ఇక్కడ మేము బాగానే తీసుకున్నాము, ఒక 10-12 దాకా తీసుకున్నాం అనుకుంటా, మొత్తం గ్రీన్ మిర్చి కాబట్టి. సో మంచిగా ఫ్రై చేసుకోండి. మొత్తం 90% ఫ్రై అని ఏం లేదండి, ఒక 50% ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. జస్ట్ మొత్తం మంచిగా ఒక 2-3 మినిట్స్ మగ్గితే సరిపోతుంది చాలు. ఎందుకంటే మనం చేసుకుంటున్నాం biryani కాబట్టి ఆ ముక్కలు అనేవి కొంచెం మంచిగా ఫ్లేవర్గా ఉంటేనే, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. మెత్తగా అయిపోతే తిన్నట్టు అనిపించదు. సో మంచిగా ఇట్లా ఫ్రై అయ్యాక వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇక్కడ 3 కప్పుల బాస్మతి బియ్యానికి నాన్న 4.5 కప్పుల వాటర్ అనేవి యాడ్ చేశారనమాట. సో మీరు కూడా మీ క్వాంటిటీని బట్టి వాటర్ అనేది తీసుకోండి. మేము ఇక్కడ బాస్మతి బియ్యం అనేది తీసుకున్నామండి. సో మీరు కూడా బాస్మతి తీసుకుంటే కొంచెం బాగుంటుంది biryani అనేది తినడానికి. సో కొంచెం ఎసరు అనేది వచ్చాక సాల్ట్ అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోండి. సాల్ట్ వేసుకొని కొంచెం కలుపుకొని కొంచెం టేస్ట్ చేసుకోండి. సరిపోయింది అనుకుంటే ఇంకా మనం కొంచెం వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా బియ్యం అనేది, సో అది వేసేస్తున్నారు ఇక్కడ.
సో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకోండి. మీకు ఏమన్నా యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడే ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోండి. సో మంచిగా బియ్యం వేసేసుకొని నానబెట్టుకున్న బియ్యాన్ని, మేము ఇక్కడ బాస్మతి బియ్యము ముందేం నానబెట్టుకోలేదండి. 1 hour before, half an hour before అని నానబెట్టుకుంటారు కదా, మేమైతే అలా ఏం నానబెట్టుకోలేదు. జస్ట్ వాష్ చేసుకొని వాటర్లో పక్కన పెట్టుకున్నాము ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు, అంతే. జస్ట్ ఒక 5 to 10 minutes ఏమో అంతే. సో ఆ బియ్యం వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మంచిగా వదిలేసేయాలి. దాని తర్వాత ఒకసారి ఇప్పుడు మధ్యలో ఒకసారి ఒక 10 minutes 15 minutes తర్వాత ఓపెన్ చేసి కలుపుకోండి. సో అయ్యిందా లేదా అనేది తెలుస్తుంది. ఒకసారి కలుపుకున్నాక బియ్యం అనేది పలుకు మీద ఉందా ఉడికిందా అనేది చెక్ చేసుకున్నాక ఇంకా లేట్ ఏం చేయకుండా ఒక మంచి ప్లేట్ తీసుకొని వేడివేడిగా Biryani పెట్టుకొని తినేసేయండి. ఫస్ట్ వినండి నా మాట, తినేసాక వేరే వర్క్స్ చేసుకోండి. అండ్ ఈ వర్షన్లో ఒకసారి మీరు ట్రై చేయండి వితౌట్ ఎనీ మసాలా పౌడర్స్. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాతో కంపల్సరీగా షేర్ చేసుకోండి. ఇది కొంచెం హెల్దీ వర్షన్ అని కూడా చెప్పుకోవచ్చు మనము. మీరు గమనిస్తే మేము ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే యూజ్ చేసాము. ప్లస్ ఇంకా మసాలా దినుసులు మనకు కావాల్సినవి కొంత నచ్చినవి వాడామన్నమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks guys, thanks for watching. Bye guys.